Hello, good morning. బాగున్నారు అందరూ? ఈ విషయంలో ఉన్న జీవకోటి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మేము సంగారెడ్డి వెళ్తున్నాం. మా కాలనీ వాళ్ళందరం కలిసి సంగారెడ్డి వెళ్తున్నాం. మా కాలనీ ప్రెసిడెంట్ రిటైర్ అయ్యారు. ఆయన ఈరోజు మాకందరికీ P S R garden, Pothireddipalli X road, Sangareddy, అక్కడ మాకందరికీ పార్టీ ఇస్తున్నారు. కాబట్టి మేమందరము బస్సులో అక్కడికి వెళ్తున్నాము. మా బస్సు ఎలా ఉంటుంది, మేము ఎలా వెళ్తున్నాము మీకు చూపిస్తాను, రండి.
ఇదే మా బస్సు. బాగుంది కదా బస్సు, చాలా పెద్ద బస్సు. ఇదంతా మా కాలనీ. రోడ్ నంబర్ త్రీలో పెట్టారు బస్సుని. కాలనీ మొత్తం చూపించలేకపోతున్నా, కొంచెమే చూపిస్తున్నాను. ఓన్లీ టూ త్రీ హౌసెసే. చాలా బాగుంటుందండి మా కాలనీ. బస్సులోకి ఎక్కాము అందరము, కూర్చున్నాము. మేమంతా మమ్మల్ని చూపిస్తున్నారు. వీళ్ళంతా మా కాలనీ వాళ్ళు. చాలామంది వాళ్ళ ఓన్ వెహికల్స్లో వెళ్ళిపోయారు. కొంతమంది పెద్దవాళ్ళు, సీనియర్ సిటిజన్స్ అట్లా, మరి కార్లలో వెళ్ళలేని వాళ్ళు, డ్రైవింగ్కు ఇబ్బంది ఉన్న వాళ్ళు కోసం బస్సు అరేంజ్ చేశారు. ఆ బస్సులో మేమంతా వెళ్తున్నాం. ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంది మాకు. వీళ్ళంతా పిల్లలేలేండి.
పెట్టింది పొద్దున.
ఇదంతా బస్సు. ఇంకా సీట్లు చాలానే ఖాళీ ఉన్నాయి, కానీ అందరూ వెహికల్స్లో వెళ్ళిపోయారు. ఓన్ వెహికల్స్లో వెళ్ళిపోయారు కాబట్టి బస్సు ఖాళీగా ఉంది. కొంతమంది వేరే ఫంక్షన్స్కి వెళ్ళారు. అంతా మా కాలనీ వాళ్ళు చాలా కలిసిమెలిసి ఉంటామండి. చాలా బాగుంటుంది మా కాలనీ. మా కాలనీ వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు. ఎవరికొకరు హెల్పింగ్ నేచరు, అందరు మంచి వాళ్ళు మా కాలనీలో. మంచిగా మాట్లాడతారు, స్మైలింగ్ ఫేసులు అందరివి. ఎవ్వరికి కోపం అనేది ఎక్కువ ఉండదు. ఇన్ని సీట్లు ఖాళీ ఉన్నాయి చూడండి. ఇంకా వచ్చిండ్రు తర్వాత, నేను ముందు వీడియో తీసిన కాబట్టి మనకు ఖాళీ కనిపిస్తుంది. టోటల్గా బస్సు నిండింది. కొంచెం లేటుగా వచ్చారు కొంతమంది, వాళ్ళ కోసం ఓ ఇరవై నిమిషాలు ఆగాల్సి వచ్చింది.
నువ్వెక్కడ మళ్ళీ?
పిచ్చికి.
బస్సు బయలుదేరిందండి. సంగారెడ్డి వైపుకి వెళ్తున్నాము. ఇదంతా సంగారెడ్డి దారి, వెళ్ళే దారి.
పడుతుందా పేరు రుద్రారం అంటే?
నేను అన్నా కదా రికార్డ్ అవుతుంది. ఇవన్నీ మనం మన మాటలన్నీ రికార్డ్ తీసేస్తాం.
రికార్డ్ అవుతుందా?
మాటలు ఉండయి, వేరే పెడతా మళ్ళీ నేను మాట్లాడతా.
గ్రీనరీస్ అవి అన్ని అపార్ట్మెంట్స్, గ్రీనరీస్ అంతా పోయి అంత మొత్తం అపార్ట్మెంట్స్ అవుతున్నాయి అన్ని. ఎక్కడ చూసినా అపార్ట్మెంట్సే, అసలు ప్లేసే కనిపించట్లేదు.
సంగారెడ్డికి వెళ్తున్నాం అని చెప్పాలి కదా.
అబ్బా,
చూడండి, అన్ని కన్స్ట్రక్షన్సే, ఎక్కడ చూసినా కన్స్ట్రక్షన్సే కనిపిస్తున్నాయి. టర్న్ అయ్యాం మేము. ఇదంతా మెయిన్ రోడే. ఫంక్షన్ హాల్కి వచ్చేసినామండి అందరము. బస్ దిగి వెళ్తున్నాం.
రూమ్లోకి వెళ్ళి కదలలేడు. నిన్న సా- నిన్న సాయంత్రం వచ్చి తిన్నాడు, పొద్దున వచ్చి ఇదొద్దు అదొద్దు, ఇదొద్దు అదొద్దు.
అందరము మాట్లాడుకుంటూ ఫంక్షన్ హాల్లోకి వెళ్తున్నాము.
అపార్ట్మెంట్ ఉన్నాయి చూడబ్బా, ఇప్పుడు అవుతున్నాయి చూడు.
ఇది ఫంక్షన్ హాల్.
శ్రీనివాస్ రెడ్డి అట ఇది మాకు.
ఇది ఫంక్షన్ హాల్. కూర్చున్నాం, వెళ్ళేసి కూర్చున్నాం అందరం. వీళ్ళంతా మా వాళ్ళే, హాయ్ చెప్తున్నారు అందరూ. ఈ రో మొత్తం మేము బస్సులో వెళ్ళే వాళ్ళం. వెనక వాళ్ళంతా వెహికల్స్లో వచ్చారు, ముందు వాళ్ళు వాళ్ళ ఓన్ వెహికల్స్లో వచ్చారు కొంతమంది. ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ అవుతుంది. స్కూల్ పిల్లలంతా చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు చూడండి.
తీస్తొస్తుంది, తీ నేర్చుకోవాలి తీయడం మరి.
అంతా గవర్నమెంట్ స్కూల్ పిల్లలు
ఎట్లా నేర్చుకోవాలి, నేను ఎట్లా నేర్చుకోవాలి?
ఎంత బాగా చేస్తున్నారు.
ఈనాటి వరకు కూడా అక్షరాన్ని జపింపచేసి, తపింపచేసి, వరింపచేసినటువంటి తల్లిదండ్రుల యొక్క సాకార పుణ్యఫలం.
ఇక్కడ మా కాలనీ ప్రెసిడెంట్ వాళ్ళ అమ్మగారికి పాద పూజ చేస్తున్నారు.